అసలు ఇప్పుడు ఈ విషయం చెప్పాలంటేనే నాకు మాటలు రావడం లేదు. అసలు ఈ సమాజానికి ఏమైంది? బంధాలంటే అక్రమ సంబంధాలేనా? ఇటువంటి రోజు ఒకటి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ న్యాయం చేయడంలో ఇది కథ కాదు జీవితం ఎప్పుడు వెనకడుగు వేయదు. మీరు చెప్పిన విషయం ఇక్కడ ఆల్రెడీ మా డైరెక్టర్ గారు వీళ్ళు చెప్పారు. నాకు అది ఎందుకో నాకు బయటికి చెప్పడం అనేది నాకు నచ్చట్లేదు.
అవును మేడం, నాకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది.
మీరే చెప్పండి ఇంకా మేడంకి సార్కి చెప్పండి మీ సమస్య ఏంటి అనేది.
నేను తన దగ్గరే ఇష్టం వచ్చినట్టు తిట్టేశాను మా అన్నయ్యని. మన ఇంట వంట ఉందా, బయట వాళ్ళతో అంటే పోనీ అనుకోవచ్చు, ఇలా అన్నావు ఎందుకు అనాలి అని ఎంత చెత్తగా తిట్టాలో అంత చెత్తగా తిట్టాను నేను.
మీరు మీ అన్నయ్యని తిట్టేశారు ఆ టాపిక్ చెప్పిన వెంటనే.
తిడితే మళ్ళీ నాకు ఫోన్ చేశాడు ఆఫీస్ నుంచి, మళ్ళీ ఇలాగ చనిపోవాలనుకుంటున్నానని.
ఇంకా బతికే ఉన్నాడు కదమ్మా.
అక్కడ వాళ్ళు అడగడం, నాకేం సంబంధం లేదు, ఒకవేళ నాకు సంబంధం ఉంటే తెలిస్తే మీరు ఏదైనా చేసుకోండి నన్ను అని చెప్పి నేను ఎస్ఐ గారితో చెప్పడం అన్నీ జరిగిందండి. అప్పుడు అలా ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారు కొన్ని విషయాలు నాతో చెప్పడం, మరి అతను ఎలాగ అంటున్నాడని చెప్పి వీళ్ళని అడిగితే అడగడం అన్నీ జరిగినాయి అనుకోండి.
ఏం చెప్పాడు వాళ్ళ నాన్న?
మధ్యాహ్నం సాయంత్రం 4 ఆ టైం అయిపోయింది. అప్పుడు దాకా భోజనం గట్రా ఏం లేదు. వెళ్ళి ఇలాగా అన్నం కలుపుకుని తింటున్నానండి. దొడ్డి నుంచి ఎక్కువ ఎక్కువమంటుంది, మందు తాగేసింది.
హిస్టరీ ప్రకారము ఆవిడ ఒకసారి కాదు చాలా సందర్భాల్లో సూసైడ్ అటెంప్ట్, 2 సందర్భాల్లో సూసైడ్ అటెంప్ట్ చేసినట్టుంది.
అయితే యాక్చువల్లీ అయితే అండి మొన్న ఈ గొడవ జరిగింది కదండి, ఇది అయినప్పుడు కొంచెం గొడవ జరిగింది కదా, గొడవ జరిగినప్పుడు కూడా మళ్ళీ సూసైడ్ అటెంప్ట్ చేసిందండి.
ఓకే.
మళ్ళీ నేను మూడోసారి.
వాళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ 20-30 మంది ఉన్న అంత కుటుంబం,
ఓన్లీ కుటుంబ సభ్యులు, పెదనాళ్ళు చిన్నాళ్ళు
అదే నేను అనేది చుట్టాలనే నేను ఆ కుటుంబం అంటారు వాళ్ళంతా.
తీసుకొచ్చి మా అమ్మాయిని చంపేయాలనుకున్నారు.
మీ అమ్మాయినా?
చేస్తుంటే రేపు పొద్దున్న చనిపోయారు అంటే ఆ రోజే మీ అమ్మాయి మీద, మీకు మీ పెద్ద అమ్మాయి మీద, నీ మీద, నీకు అందరి మీద కూడా పోలీస్ కేసు పెట్టి ఎక్కడ బూతులతో రచ్చరచ్చ చేశారు.
అతను చెప్పేటటువంటిది నిజమని మేము ఎలా అనుకోవాలి? అంటే సహజంగా కదా, ఎందుకంటే మీ సిస్టర్ ఇక్కడ రాలేదు, మీరిద్దరు కూడబలుక్కుని ఆవిడ మీద ఏదో ఖర్చు పెంచుకుని ఇక్కడికి వచ్చి పబ్లిక్గా ఆవిడ పరువు తీయాలని చెప్తున్నారా?
ఎందుకు ఇంత పాయిజన్ మీరు సొసైటీలో స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్తున్నారు? ఆయనకంటే తెలియట్లా. నీకు ఆల్రెడీ నేను గట్టిగానే చెప్పాను, అమ్మ మీరు కోర్టుకు వెళ్ళి డైవర్స్ కేసు వేయండి, మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే అని. ఎవిడెన్స్ రికార్డు ఉందే అన్నారు. కోర్టుకు వెళ్ళి వేయడానికి మీకేంటి ప్రాబ్లం?
మీరు చెప్పిన వెంటనే చెప్పాను, అన్నయ్య ఇలాగ అంటున్నారు.
టీవీ షోకి ఎందుకు తీసుకొచ్చావు ఆయనకి? నువ్వు ఒక ఆడదానివి కదమ్మా, నీకు పిల్లలు ఉన్నారు కదా, ఏంటి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు మీరు అతన్ని?
అసలు ఆయనకి ఏం కావాలనుకుంటున్నారో, అసలు ఇది నిజమేనా కాదా? ఎందుకంటే ఆయన వేసినటువంటి ఎలిగేషన్ అనేది నిజంగా అసలు ఊహల్లో కూడా ఎవ్వరికి రాదు. అది మేము బయటకు చెప్పకూడదు తలుచుకోలేదు. అది ఎంతవరకు నిజం అంటారు, లేదంటే ఆయన నార్మల్ గానే ఉన్నారా? సార్, మేడం, రవి గారు అంటే ఆయన చెప్పినటువంటి సమస్య నేను ఇప్పటివరకు ప్రపంచంలో ఎక్కడ వినలేదు, వినదలుచుకోలేదు కూడా. అలాంటి సమస్యతో ఆయన ఇక్కడి వరకు రావడం అనేది జరిగిందనమాట. నాకు దీని గురించి ఏం మాట్లాడాలి, ఎలా పిలవాలో కూడా తెలియట్లేదు. సో ముందైతే ఆయన్ని పిలుస్తాను. రవి గారు రండి. నమస్తే అండి, కూర్చోండి. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము రామచంద్రపురం నుంచి వస్తున్నాం. రామచంద్రపురం అండి.
ఓకే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
మరి యాక్చువల్లీ 4 years వరకు ఇక్కడ నేను వర్క్ చేసేవాడిని అండి. ఫ్యామిలీ అయితే వచ్చి మేము 10 సంవత్సరాల పైన అవుతుందండి. 15 సంవత్సరాలు అవుతుంది మ్యాక్సిమం అండి.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
15 సంవత్సరాలు అవుతుందండి హైదరాబాద్ వచ్చి. అయితే మాకు 2020 వరకు కూడా, 2002 వరకు కూడా బాగానే ఉందండి. కరోనా వచ్చే వరకు కూడా మాకు హ్యాపీగా బాగానే ఉందని అన్నీ బాగానే ఉన్నాయండి. కానీ అప్పుడు మా ఫ్యామిలీ, మా ఇద్దరు పిల్లలు, ఇద్దరు బాబులండి.
రండి. మీరు, మీ ఆవిడ, మీకు పిల్లలు ఎంతమంది పిల్లలు?
ఏం చేస్తారు మీ పిల్లలు?
మా పిల్లలు చదువుకుంటున్నారు సార్.
ఏం చదువుకుంటున్నారు?
ఇప్పుడైతే కుర్రోడు డిగ్రీ చదువుతున్నాడు, మీ పెద్దోడేమో ఇంటర్ చదువుతున్నారు సార్.
డిగ్రీ అయిపోయిందా? అవ్వాలా?
లేదండి, 2వ సంవత్సరం ఇప్పుడు డిగ్రీ అండి.
Degree second year.
మీరు చెప్పిన విషయం ఇక్కడ ఆల్రెడీ మా డైరెక్టర్ గారు వీళ్ళు చెప్పారు. నాకు అది ఎందుకో నాకు బయటికి చెప్పడం అనేది నాకు నచ్చట్లేదు.
అవును మేడం, నాకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది
మీరే చెప్పండి ఇంకా మేడంకి సార్కి చెప్పండి మీ సమస్య ఏంటి అనేది
సార్. కరోనా టైంలో అయితే అండి నేను డ్యూటీకి వెళ్ళి మామూలు డ్యూటీ చేసేవాడినండి.
మీకు మీ ఆవిడకి సమస్య ఏంటి?
సమస్య అంటే ఆమె ఒక తప్పుడు పని చేస్తుంటే నేను రెడ్ హ్యాండెడ్గా చూడడం జరిగిందండి. అయితే ఆ టైంలో ఏం చేయలేని పరిస్థితి అండి.
చూసినప్పుడు ఏం చేయాలా? ఇద్దరిని అన్ఎక్స్పెక్టెడ్ గా ఏం చేస్తాం చెప్పండి ఎవరన్నా? మీరు ఏం పని చేస్తారు? ఇప్పుడు ఏం పని చేస్తున్నారు? ఆ చూసినప్పుడు ఏం పని చేశారు?
అప్పుడు నేను అది చేసేటప్పుడు బ్యాంక్లో చేసేవాడిని.
ఏ బ్యాంకులో?
బ్యాంక్ అండి, సెక్యూరిటీ గార్డ్ కింద చేసి.
Security guard. మీ ఆవిడ ఏం పని చేస్తారు?
ఆమె బ్యాంకులో స్వీపర్ చేస్తుంది.
మీ ఆవిడ బ్యాంకులో స్వీపర్.
వేరే బ్యాంక్ అండి.
వేరే బ్యాంకులో ఆవిడ స్వీపర్.
చెప్పండి.
అయితే ఆ పరిస్థితిలో గొడవ చేసిన పిల్లలకి అల్లరవుతుంది. ఇది ఇంత నాకు కొంచెం నాకు ఆ బాధ ఇవన్నీ చేసి ఇంత అంటే నేను 20 years అవుతుందండి. 2004లోనే ఎప్పుడు మ్యారేజ్ అయిందండి. 20 years maximum అయిపోతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఆమెని ఇంత మాట కానీ ఇంత తిట్టడం కానీ అసలు తన మీద కోపం వస్తే నన్ను నేనే కొట్టుకునేవాడిని. సరే అంటే ఆమె కొడితే ఎంత ఎక్కడ బాధపడుతుంది అన్న విధంగా నేను చూసుకున్నాను అసలు.
మీరు ఒక చెత్త కాన్సెప్ట్ తో ఇక్కడికి వచ్చారు.
అవును మేడం.
మీ సిస్టరు మాతో ఒకసారి కన్సల్టేషన్ కూడా మాట్లాడితే క్లియర్ గా చెప్పాను, కోర్టుకు వెళ్ళి మీరు డైవర్స్ కేసు వేసుకోండి అని చెప్పి. మీరు అయినా పంతంగా అప్పుడు మీ సిస్టర్ ఏమందంటే, మీరు ఇవాళ డెసిషన్ చెప్పకపోతే మా బ్రదర్ సూసైడ్ చేసుకుని చచ్చిపోతాడండి అంది.
అంటే మేడం
అది కూడా one of the blackmailing ఒక అడ్వకేట్ ని.
అవునమ్మా. అవునండి.
అయినా మీకు లౌక్యంగా చెప్పి మీరు చెప్తున్న ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆ చెత్త మీ ఇంట్లో జరిగిందో మీ బ్రెయిన్ లో జరిగిందో అది సొసైటీకి ఒక పాయిజన్ లాంటిది. దయచేసి మీరు ఒక అడ్వకేట్ ని కలిసి మీ లోకల్ ఏరియాలో డైవర్స్ కేసు వేసుకుని ఆవిడ పేడ వదిలించుకోండి అమ్మా అంటే మీరు టీవీ ఛానల్స్ అన్ని పట్టుకొని ఎందుకు తిరుగుతున్నారు?
అయితే ఆమెకి ఏ విధంగా చెప్పినా కానీ సరే అంటుంది కానీ ఆమె వింటలేదండి.
అసలు ఆవిడ ఎందుకు వినాలి? మీరు ఆవిడని వదిలేశారా?
వెళ్ళి అప్పుడే 4 సంవత్సరాలు వెంటనే అండి.
మా ఆడియన్స్ కి ఆ కాన్సెప్ట్ ఏంటో చెప్పడం లేదండి మేము ఏ టాపిక్ మీద ఆయన ఇక్కడికి వచ్చారు అని. ఎందుకంటే మాకంటూ ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. వీళ్ళు చెప్తున్న ఏ టాపిక్ అయితే ఉందో అది ఆయన సైకలాజికల్ ప్రాబ్లం అన్న అయి ఉండొచ్చు. ఒక ఆ ఇష్యూని మేము డిలీట్ చేసి మిగతా టాపిక్కే మాట్లాడుతున్నాం. దయచేసి అది అర్థం చేసుకోండి. చెప్పండి.
చెప్పండి, మీరు అడిగితే నేను ఏదైనా చెప్తాను.
మీరు కోర్టుకు వెళ్ళి డైవర్స్ పిటిషన్ వేసుకోవచ్చు కదా, ఎందుకు వేసుకోవట్లా?
ఓకే మేడం, ఆమె ఒప్పుకుంటలేదు కదా.
ఆవిడ ఎందుకు ఒప్పుకోవాలి? ఆవిడ హక్కుల కోసం ఆవిడ పోరాడుతుంది. మీరు కోర్టులో డైవర్స్ కేసు క్రుయాలిటీ గ్రౌండ్ మీద మీరు డైవర్స్ వేసుకుంటే ఆవిడ 498 DVC మిగతా కేసులు వేసుకుంటది. కోర్టులో ఇప్పుడు మాకు చెప్దామని ఏదైతే అనుకున్నారో మాకు చెప్పేశారు మీరు ఆల్రెడీ. మా ఆడియన్స్ అట్లాంటి చెత్త వినాల్సిన అవసరం లే. దాంట్లో మీరు కోర్టుకు వెళ్ళి మీ ఫైటింగ్ మీరు చేసుకుంటే మీ వైపు నిజంగా ఎవిడెన్స్లు న్యాయం ఉంటే ఆల్రెడీ ఎవిడెన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు కదా, కోర్టులో వేసుకుంటే మీకు డైవర్స్ వచ్చేస్తాయి సార్. ఇక్కడ మేమేం చేస్తాం? మీ వైఫ్ లేదు కదా, మీ వైఫ్ లేదు మేము మాట్లాడడానికి, సెటిల్ చేయడానికి. మీరు ఇక్కడికి ఎందుకు తిరుగుతున్నారు? మీరు టీవీ షోలకి ఎందుకు తిరుగుతున్నారు? ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడానికా?
లేదండి మేడం, అయితే బ్లాక్మెయిల్ చేయడం కాదు మేడం.
చెప్పండి
యాక్చువల్లీ అంటే మీరు కొంచెం మీరు రెస్పాన్స్ తీసుకుని మీరు సెటిల్ చేస్తున్నారు కదా, ఆ విధంగా చూసి నేను
ఏంటి సెటిల్మెంట్?
ఏం సెటిల్మెంట్?
ఒకటే ఏంటి
సెటిల్మెంట్ అంటే కాదు, అంటే నాకు ఆమెతోటి నాకు విడాకులు విడిపోవడం కావాలండి. అంటే నాకు
సార్, కోర్టులో కేసు వేసుకుంటే అయిపోతుంది సార్.
ఓకే మేడం. ఆవిడ
సార్ కేసులో మ్యూచువల్ డైవర్స్ అందరూ ఇవ్వరు, వాళ్ళ హక్కులు వాళ్ళకుంటాయి. వద్దు ఇట్లాంటి వ్యక్తి నా క్యారెక్టర్ని ఎంత దారుణంగా అసాసినేషన్ చేశాడు, ప్రపంచంలో ఎక్కడా లేని ఒక చెత్త రిలేషన్ నాకు అంటగట్టాడు అని ఆవిడ రియలైజ్ అయ్యి వద్దు అనుకుని ఆవిడ మ్యూచువల్ సెటిల్మెంట్కి వస్తే ఇచ్చేస్తుంది. మ్యూచువల్గా ఆవిడకి ఇచ్చే ఉద్దేశం లేదు, మీ వైపు నుంచి అప్రోచ్మెంట్ లేదు. అప్పుడు ఉన్న ఆప్షన్ ఏంటి? మీరు అడ్వకేట్ని పెట్టుకొని క్రూయాలిటీ గ్రౌండ్లో వన్ సైడ్ డైవర్స్ వేసుకోవాలి. మీరు 2 months అయింది నాతో మాట్లాడి, అయినా మీరు ఇప్పటిదాకా ఒక అడ్వకేట్ని కలిసి డైవర్స్ కేసు ఎందుకు వేసుకోవట్లా? ఆవిడ ఇచ్చేది ఏంటి? ఆవిడ ఇవ్వదు. ఇవ్వకపోతే ఇలా తిరుగుతా ఉంటారా? ప్రతి చోటకి ప్రతి ఛానల్కి తిరుగుతారా? చెప్పండి, మీ ఉద్దేశం ఏంటో నాకు అర్థం కాల.
ఇక్కడికైతే ఇక్కడ వస్తే కొంచెం నాకు ఏమన్నా
రవి గారు, దీని గురించి ఆల్రెడీ మీరు మేడం వెళ్ళి సపరేట్ గా మాట్లాడారు. మేడం ఆల్రెడీ మీకు చెప్పారు. ఎందుకు పర్టికులర్ గా ఇక్కడ కూడా నాన్ స్టాప్ గా కంటిన్యూస్ గా మెయిల్స్ చేశారంట, మెసేజెస్ పెట్టారంట, కంటిన్యూస్ గా ఫోన్స్ చేస్తానంట, ఇక్కడ వరకు వచ్చారు. ఆల్రెడీ చెప్పారు కదా మీరు వేరే అడ్వకేట్ ని కలవండి, డివోర్స్ తీసేసుకోండి అని చెప్పి. మరి ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు మీరు?
అంటే ఇక్కడ అయితే
ఆవిడ డివోర్స్ ఇవ్వనంటుందా?
ఆమె ఇస్తానంటుంది కానీ ఇస్తలేదు మేడం.
ఇవ్వకపోతే ఏంటి అని చెప్పా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.